paralysis homeopathy చికిత్స. పారాలిసిస్ అంటే ఏమిటి? పారాలిసిస్ అనేది ఒక నర సంబంధిత neurological సమస్య. దీనిలో శరీరంలోని కొన్ని భాగాలు, సాధారణంగా చేతులు, కాళ్లు లేదా ముఖం, పనిచేయకపోవడం, నిస్సత్తువగా మారడం జరుగుతుంది. ఇది బ్రెయిన్ లేదా స్పైనల్ కార్డ్లో నరాలపై ప్రభావం వల్ల సంభవిస్తుంది. పారాలిసిస్కి కారణాలు: బ్రెయిన్ స్ట్రోక్, బ్రెయిన్ స్ట్రోక్, నరాలపై ఒత్తిడి, నర్వ్ కాంప్రెషన్, ట్రామా, చోటు, ప్రమాదం, బలహీనమైన నర వ్యవస్థ, multiple sclerosis, MS, Bell's palsy లాంటి నర సంబంధ వ్యాధులు. హోమియోపతిలో చికిత్స ఎలా ఉంటుంది? హోమియోపతిలో పారాలిసిస్కి వ్యాధి మూలాన్ని గుర్తించడమే మొదటి దశ. వ్యక్తిగత లక్షణాలు, భావోద్వేగ స్థితి, వ్యాధి చరిత్ర ఆధారంగా మందులు ఇవ్వబడతాయి. ఇది నరవ్యవస్థను ఉత్తేజింపజేసి శరీరాన్ని మళ్లీ క్రియాశీలంగా మార్చేలా సహాయం చేస్తుంది. ఉపయోగించే ముఖ్యమైన హోమియోపతి మందులు లక్షణాల ఆధారంగా. గమనిక: క్రింది మందులు డాక్టర్ మార్గనిర్దేశంతో మాత్రమే వాడాలి. కాస్టికమ్, ముఖం, చేతులు, గళం వంటి భాగాలలో లకువ, మలసౌకర్యం ఉండేవారికి. లాథైరస్ సాటివస్, కాళ్లలో మాత్రమే లకువ, నడవలేని స్థితిలో. ఎన్యుఎక్స్ వోమికా, స్ట్రెస్, మద్యం, జీవనశైలి కారణంగా వచ్చిన లకువకు. జెల్సెమియం, నర బలహీనత, దుబారుదనంతో కూడిన లకువకు. బుల్లడాన్నా, అకస్మాత్తుగా వచ్చిన బ్రెయిన్ స్ట్రోక్ తర్వాత. ఓపియం, స్ట్రోక్ తర్వాత స్పృహ కోల్పోయిన పరిస్థితుల్లో. Shine advanced homeo clinic. ఇది కేవలం ఒక హోమియో క్లినిక్ మాత్రమే కాదు. ఇది ఆరోగ్యానికి ఒక కొత్త దిశ, ఒక నమ్మకమైన మార్గం. హోమియోపతి చికిత్సకు ఇది ఉత్తమ స్థలం, సరైన చికిత్సకు సరైన చోటు. ఇక్కడ వైద్యాన్ని శాస్త్రీయంగా, ప్రేమతో, వ్యక్తిగతంగా అందిస్తున్నారు. డాక్టర్ రత్న కిషోర్ గారు హోమియోపతి రంగంలో 13 ఏళ్లకు పైగా అనుభవం కలిగిన నిపుణులు. వేలాది మందికి ఆరోగ్య కాంతి అందించిన ఈ వైద్యుని పర్యవేక్షణలో మీరు 100% విశ్వాసంతో వైద్యం పొందవచ్చు. 70 ఏళ్లకు పైబడిన పెద్దలకు ఉచితంగా వైద్యం అందించడం మా బాధ్యత, మా నిబద్ధత. ప్రతి రోగానికి ప్రత్యేక విశ్లేషణ, ప్రతి మందుకు వ్యక్తిగత స్వరూపం. ఇది మానవతా విలువలు కలగలిసిన హోమియోపతి.